హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ history సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, 1852వ సంవత్సరంలో మద్రాస్ నేటివ్ అసోసియేషన్ సంస్థను స్థాపించిన తెలుగువారు ఎవరు? 1852వ సంవత్సరంలో మద్రాస్ నేటివ్ అసోసియేషన్ సంస్థను స్థాపించిన తెలుగువాడు ఎవరు అంటే ఆన్సర్ గాజుల లక్ష్మీ నరసు శెట్టి గారు. గాజుల లక్ష్మీ నరసు శెట్టి. నెక్స్ట్ రెండవ ప్రశ్న, బ్రహ్మర్షిగా పేరు పొంది 1891వ సంవత్సరంలో సాంఘిక శుద్ధి సమాజాన్ని స్థాపించినది ఎవరు? ఆన్సర్ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. మద్రాస్ నేటివ్ అసోసియేషన్ స్థాపించిన వారు ఎవరు అంటే గాజుల లక్ష్మీ నరసు శెట్టి గారు. బ్రహ్మర్షిగా పేరు పొంది 1891వ సంవత్సరంలో సాంఘిక శుద్ధి సమాజాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే ఆన్సర్ రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, మూడో ప్రశ్న, ఎవరి సేవలు మెచ్చి 1893వ సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం రావ్ బహదూర్ బిరుదును ప్రదానం చేయడం జరిగినది? ఆన్సర్ కందుకూరి వీరేశలింగం గారి సేవలను మెచ్చి రావ్ బహదూర్ బిరుదును ప్రదానం చేయడం జరిగినది. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, నాలుగో ప్రశ్న, వీరేశలింగం కార్యకలాపాలన్నింటికీ ఆర్థికంగా ఆదుకున్న కాకినాడ వ్యాపారవేత్త ఎవరు? ఆన్సర్ పైడా రామకృష్ణయ్య గారు. పైడా రామకృష్ణయ్య. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఆంధ్రదేశంలో విద్యా వ్యాప్తి ద్వారా క్రైస్తవ మత వ్యాప్తికి పూనుకున్న మొదటి వ్యక్తి ఎవరు? Answer Nobel. Next, బ్రహ్మ సమాజాన్ని స్థాపించినది ఎవరు? ఆన్సర్ రాజా రామ్మోహన్ రాయ్. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, తెలుగులో తొలి నవలగా దేనిని భావించవచ్చును? తెలుగులో తొలి నవలగా దేనిని భావించవచ్చును? ఆన్సర్ నరహరి గోపాలకృష్ణమ్మ శెట్టి రచించిన శ్రీ రంగరాజ చరిత్ర. నరహరి గోపాలకృష్ణమ్మ శెట్టి వారు రచించిన శ్రీ రంగరాజ చరిత్ర తెలుగులో తొలి నవలగా భావించవచ్చును. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, తెలుగులో ప్రప్రథమంగా వెలువడిన పత్రిక ఏది? ఆన్సర్ సత్యదూత.
నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, బళ్ళారి క్రైస్తవ సంఘం ఆధ్వర్యంలో కేవలం క్రైస్తవ మత ప్రచారానికే వెలువడిన మాసపత్రిక ఏది? బళ్ళారి క్రైస్తవ సంఘం ఆధ్వర్యంలో కేవలం క్రైస్తవ మత ప్రచారానికే వెలువడిన మాసపత్రిక ఏది? ఆన్సర్ సత్యదూత, 1835వ సంవత్సరంలో. నెక్స్ట్ 10వ ప్రశ్న, కృష్ణా పత్రికను మచిలీపట్నంలో స్థాపించినది ఎవరు? ఆన్సర్ కొండ వెంకటప్పయ్య పంతులు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజ వ్యాప్తికి కృషి చేసినది ఎవరు? ఆన్సర్ బుచ్చయ్య పంతులు, మున్నవ బుచ్చయ్య పంతులు, కందుకూరి వీరేశలింగం పంతులు, రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. చూడండి ఆన్సర్ పై వారందరూ. నెక్స్ట్ 12వ ప్రశ్న, పెద్ద మసీదు గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ గురజాడ అప్పారావు గారు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక స్థాపకులు ఎవరు? ఆన్సర్ జయంతి రామయ్య. నెక్స్ట్ వీరేశలింగం గారిని దక్షిణ భారతదేశ విద్యాసాగరుడు అని స్తుతించినది ఎవరు? వ్యాఖ్యానించినది ఎవరు? ఆన్సర్ మహాదేవ్ గోవింద్ రనడే, ఎంజి రనడే గారు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, వీరేశలింగం గారి బిరుదులు? రావ్ బహదూర్, గద్య వాగ్మయ బ్రహ్మ, గద్య తిక్కన, పైవన్యు. ఆన్సర్ పైవన్యు. ఇవన్నీ బిరుదులు కూడా వీరేశలింగం గారు కలిగి ఉన్నారు. రావ్ బహదూర్, గద్య వాగ్మయ బ్రహ్మ, గద్య తిక్కన. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, వివేకవర్ధని, హాస్య సంజీవని పత్రికలను మరియు హితకారిణి సమాజాన్ని స్థాపించిన వారు ఎవరు? చూడండి, వివేకవర్ధిని, హాస్య సంజీవని పత్రికలు మరియు హితకారిణి సమాజాన్ని స్థాపించినది ఎవరు? ఆన్సర్ వీరేశలింగం పంతులు గారు. నెక్స్ట్ 17వ ప్రశ్న, రఘుపతి వెంకటరత్నం నాయుడు గారి బిరుదులు ఏవి? రావ్ బహదూర్, దివాన్ బహదూర్ సర్, బ్రహ్మర్షి, అభినవ సోక్రటీస్. చూడండి ఆప్షన్స్ చూసినట్లయితే రావ్ బహదూర్, దివాన్ బహదూర్ సర్, రావ్ బహదూర్, దివాన్ బహదూర్ సర్, బ్రహ్మర్షి, అభినవ సోక్రటీస్. ఆన్సర్ పైవన్యూ. ఈ అన్ని బిరుదులు కూడా కలిగి ఉన్నారు. ఎవరు అంటే రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు. నెక్స్ట్ 18వ ప్రశ్న, విజ్ఞాన చంద్రికా మండలి 1906వ సంవత్సరంలో హైదరాబాద్లో స్థాపించిన వారు ఎవరు? 1906వ సంవత్సరంలో విజ్ఞాన చంద్రికా మండలిని హైదరాబాద్లో స్థాపించిన వారు ఎవరు అంటే ఆన్సర్ కొమర్రాజు వెంకట లక్ష్మణరావు గారు. నెక్స్ట్ 19వ ప్రశ్న, కైజర్ ఈ హింద్ మరియు రావ్ సాహెబ్ బిరుదులు గలవారు ఎవరు? ఆన్సర్ గిడుగు రామ్మూర్తి గారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, కన్యాశుల్కంను చూడండి, కన్యాశుల్కంను రచించిన వారు ఎవరు? ఇది మనకందరికీ తెలిసినదే, గురజాడ అప్పారావు గారు. నెక్స్ట్ గురజాడ అప్పారావు గారి రచనలు ఏవి? గురజాడ అప్పారావు గారి రచనలు ఏవి క్రింది వాటిలో? చూడండి ఆప్షన్స్: ముత్యాల సరాలు, దేశభక్తి గీతము, కన్యాశుల్కము, నెక్స్ట్ లవణరాజు కళ, నెక్స్ట్ పూర్ణమ్మ, కన్యక, పైవన్యు. ఆన్సర్ పైవన్యు. నెక్స్ట్ 22వ ప్రశ్న, ఆంధ్రదేశ రాజకీయాల్లో ఆంధ్ర భీష్మగా ప్రసిద్ధులైన వారు ఎవరు? ఆంధ్రదేశ రాజకీయాల్లో ఆంధ్ర భీష్మగా ప్రసిద్ధులైన వారు ఎవరు? న్యాపతి సుబ్బారావు గారు. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, వీరేశలింగం స్త్రీ సంక్షేమం కోసం స్థాపించిన సంస్థ ఏది? వీరేశలింగం, కందుకూరి వీరేశలింగం స్త్రీ సంక్షేమం కోసం స్థాపించిన సంస్థ ఏది అంటే హితకారిణి సంస్థ లేదా హితకారిణి సమాజము. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం యొక్క సిద్ధాంతాలను ప్రచారం చేసిన వారు ఎవరు? ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం యొక్క సిద్ధాంతాలను ప్రచారం చేసిన వారు ఎవరు అంటే దేశరాజు పెదవాపయ్య. నెక్స్ట్ 25వ ప్రశ్న, ఉన్నవ లక్ష్మీనారాయణ గుంటూరులో స్థాపించిన విద్యా సంస్థ పేరేమిటి? ఉన్నవ లక్ష్మీనారాయణ గుంటూరులో స్థాపించిన విద్యా సంస్థ పేరేమిటంటే శారదా నికేతన్. నెక్స్ట్ 26వ ప్రశ్న, తెలుగులో మొట్టమొదటి నవల ఏది?
ఆన్సర్ రాజశేఖర చరిత్ర. తర్వాతి ప్రశ్న, ఆంధ్రదేశంలో మొట్టమొదటి సంస్కరణ ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు? ఆంధ్రదేశంలో మొట్టమొదటి సంస్కరణ ఉద్యమాన్ని ప్రారంభించినది ఎవరు అంటే ఏనుగుల వీరాస్వామి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, రఘుపతి వెంకటరత్నం నాయుడు బ్రహ్మ సమాజంలో చేరడానికి ప్రేరణ కలిగించినది ఎవరు? ప్రేరణ కలిగించిన వ్యక్తి ఎవరు అంటే ఆన్సర్ పండిట్ శివనాథ శాస్త్రి. రఘుపతి వెంకటరత్నం నాయుడు బ్రహ్మ సమాజంలో చేరడానికి ప్రేరణ కలిగించిన వ్యక్తి ఎవరు అంటే పండిట్ శివనాథ శాస్త్రి. నెక్స్ట్ 29వ ప్రశ్న, రఘుపతి వెంకటరత్నం నాయుడు కాకినాడలో బ్రహ్మ మందిరం మరియు అనాథ శరణాలయాలు నెలకొల్పడానికి ధన సహాయం చేసినది ఎవరు? సూర్యారావు బహదూర్, పిఠాపురం రాజా. పిఠాపురం రాజావారైన సూర్యారావు బహదూర్. నెక్స్ట్ 30వ ప్రశ్న, దేశరాజు పెదబాపయ్య స్థాపించిన పత్రిక ఏది? Answer Voice of Truth. Answer Voice of Truth. Next 31వ ప్రశ్న, జయంతి రామయ్య ప్రకటించిన దేవులపల్లి శాసనము ఏ వంశ చరిత్రను తెలుపుతుంది? జయంతి రామయ్య ప్రకటించిన దేవులపల్లి శాసనము ఏ వంశ చరిత్రను తెలుపుతుంది? ఆన్సర్ సాలువ వంశ చరిత్ర. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, రఘుపతి వెంకటరత్నం నాయుడు స్థాపించిన పత్రికలు ఏవి? చూడండి options: Brahma Prakashika, Fellow Worker, People's Front మరియు పైవన్యూ. Answer all of the above, పైవన్యూ. Next 33వ ప్రశ్న, వ్యవహారిక భాషా ఉద్యమ పితామహుడు ఎవరు? చాలా ఇంపార్టెంట్, గిడుగు రామ్మూర్తి. వ్యవహారిక భాషా ఉద్యమ పిత ఎవరు అంటే గిడుగు రామ్మూర్తి. నెక్స్ట్ 34వ ప్రశ్న, గయోపాఖ్యానం అనే నాటకాన్ని రచించినది ఎవరు? గయోపాఖ్యానం అనే నాటకాన్ని రచించినది ఎవరు అంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కూని గ్రంథ రచయిత ఎవరు? కూని గ్రంథ రచయిత ఎవరు అంటే త్రిపురనేని రామస్వామి చౌదరి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, మాలపల్లి నవల రచయిత ఎవరు?
మాలపల్లి నవల రచయిత ఎవరంటే ఉన్నవ లక్ష్మీనారాయణ. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 37వ ప్రశ్న, శారదా నికేతన్ను ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మరియు తన భార్య లక్ష్మీబాయమ్మతో కలిసి ఎక్కడ స్థాపించారు? శారదా నికేతన్ను ఉన్నవ లక్ష్మీనారాయణ గారు మరియు తన భార్య లక్ష్మీబాయమ్మతో కలిపి ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ గుంటూరు జిల్లా Brodipet. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all. Thank you very much friends, thank you. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి.